Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట మూడో భాగం. మీనాక్షి గారు భయం భయంగా శక్తి వైపు చూస్తూ ఆ గుటక మింగి, ఎలా తాగమంటావే, గొంతులో మంటతో భగ్గుమని కడుపులోకి వెళ్ళిపోతుంది ఆ మంట. నాకు అసలే యాసిడిటీ, ఈ యాసిడిటీకి తోడు ఈ మంట తోడైతే నేను సాయంత్రానికి టపా కట్టడం ఖాయం అని కోపంలో అన్నారు. యాక్చువల్గా శక్తి ఆ జ్యూస్ని కారం, ఉప్పు, గసగసాలు, మసాలాలు అన్నీ కలిపి వాటర్లో మిక్స్ చేసి జ్యూస్లా తీసుకువచ్చింది. పోతే పోయావు బోర్డులో ప్రాణం, పోతే ఎంత ఉంటే ఎంత, నోరు మూసుకుని జ్యూస్ తాగు అంటూ ఉండగానే శివరాం గారు కోపంగా, ఏంటమ్మాయి నీ దబాయింపు, కొంచెం కూడా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా తనని ఎలా ఇబ్బంది పెడుతున్నావు, ఇదేనా నీకు మీ అమ్మ నేర్పిన సంస్కారం అని అన్నారు. శక్తి చూపు శివరాం గారి మీదకి మళ్ళింది. అయ్యో, మీకున్నంత సంస్కారం నాకెక్కడ ఏడ్చింది బాబాయ్ గారు, నేను మీలాగా తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళి ఆస్తి కోసం ప్రాకులాడలేదే. భార్య తప్పుదారిలో పోతుంటే ఇది కరెక్ట్ అని చెప్పకుండా, కరెక్ట్ కాదు అని చెప్పకుండా ఆవిడ అడుగులకి మడుగులు ఒత్తుతూ ఆవిడ వెనకే వెళ్ళలేదే. కూతురు చెడ్డదారిలో పోతూ ఉంటే పోమ్మా, నీ అంత మంచి పిల్ల ఈ లోకంలో లేదు అని చెప్పి ఎంకరేజ్ చేయలేదే. నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయి బాబాయ్ గారు అని అమాయకంగా మొహం పెట్టి అడిగింది. ఏయ్ శక్తి అని మీనాక్షి గారు గట్టిగా అరవగానే ఆవిడ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ లాక్కొని మీనాక్షి గారి బుగ్గలు ఒత్తిపట్టి నోరు తెరిచి ఆవిడ రియాక్ట్ అయ్యేలోపు ఒక్కసారిగా జ్యూస్ మొత్తం గొంతులో పోసి తన అరచేత్తో ఆవిడ నోరు మూసి కదలకుండా ఉండటానికి తల వెనుక మరో చేతిని ఉంచి గట్టిగా పట్టుకొని మీనాక్షి గారు మింగే వరకు వదల్లేదు. మీనాక్షి గారు ఆవి కక్కలేక మింగలేక చచ్చినట్టు మింగేశాక కడుపులో విపరీతమైన మంట తట్టుకోలేక మంచినీళ్ళు మంచినీళ్ళు అని అరుస్తూ పైకి లేస్తూ ఉంటే ఒక్క చుక్క వాటర్ని గొంతులోకి పోయిందో నెక్స్ట్ సెకండ్ సేమ్ జ్యూస్ ఇంకొంచెం మసాలా యాడ్ చేసి ఈసారి నువ్వు అన్నట్టే పూర్తిగా టపా కట్టేలా తీసుకువచ్చి పోస్తాను, నోరు మూసుకొని నేనే చెప్పేంత వరకు వాటర్ తాగకుండా ఇలాగే ఉండు అని శివరాం గారి వైపు చూస్తూ అప్పటి వరకు షాక్లో ఉన్న ఆయన్ని బయటికి తీసుకువచ్చేలా, మీకు కూడా సేమ్ టైప్ ఆఫ్ కాఫీ తీసుకురమ్మంటారా బాబాయ్ గారు, అసలే నాకు పెద్దలకి గౌరవం ఇవ్వటం అంటే మహా ఇష్టం అని మాటల్లో వెటకారం ధ్వనించేలా అంది.
మీనాక్షి గారు కడుపులో మంట తట్టుకోలేక, శక్తి ప్లీజ్ నా వల్ల కావటం లేదు, పెద్దదాన్ని ఇంత మంట ఎక్కువసేపు ఉంచుకుంటే ఖచ్చితంగా పోతాను, నాకు ఇప్పుడే చావాలని లేదు, ప్లీజ్ శక్తి వాటర్ ఇవ్వు అని బ్రతిమలాడటం స్టార్ట్ చేశారు. శివరాం గారు తేరుకున్నాక వెంటనే మీనాక్షి గారి దగ్గరికి మీనాక్షి గారిని దగ్గరికి తీసుకొని, ఇది చెప్తే వినేది ఏంటి మీనాక్షి, ఈ ఇంట్లో మనకి దీనికంటే ఎక్కువ హక్కుంది అంటూ వాటర్ గ్లాస్ ఇచ్చి తాపించినా సరే శక్తి సైలెంట్గా ఉండటం ఎందుకో మీనాక్షి గారికి విచిత్రంగా అనిపించి వాటర్ తాగి కొంచెం శాంతించాక, పది నిమిషాల్లో మీరు బయట ఉండాలి, పదకొండవ నిమిషం మీరు రాకపోతే ఈ ఇంటి బయట మీ లగేజ్ ఉంటుంది, ఆ తర్వాత మీ ఇష్టం అని యాటిట్యూడ్గా చెప్పి వెంటనే వినయం నటిస్తూ, ఎప్పుడైనా మీకు జ్యూస్ కావాలంటే తప్పకుండా నాకే చెప్పండి పిన్ని గారు, మీకోసం ప్రత్యేకంగా నా చేతులతో స్వయంగా చేసుకొని నేనే తీసుకువచ్చి తాపిస్తాను అని చెప్పి వయ్యారంగా బయటికి నడిస్తే ఫస్ట్ టైం శక్తిలో అరగెంట్ యాంగిల్ చూసిన ఇద్దరు షాక్ అయ్యి, ఏంటండి ఇది, ఈరోజు దీనిని ఏడిపిద్దామని కంకణం కట్టుకుని నేను వెయిట్ చేస్తుంటే ఇది నన్ను శవాన్ని చేయటానికి ట్రై చేస్తుంది, నాకు కడుపులో మంట తగ్గటం లేదండి అని ఏడుస్తూ అన్నారు మీనాక్షి గారు. అవునా, పద మీనాక్షి, కడుపులో మంట తగ్గటానికి చల్లగా కొంచెం జ్యూస్ తాగుదువు అనగానే మీనాక్షి గారు భయం భయంగా, అమ్మో ఇక జీవితంలో నేను జ్యూస్ తాగను బాబు, ఇందులో ఏమేం మిక్స్ చేసిందో కానీ నోరు కొట్టుకుపోయింది, కడుపులో మంట, ఉప్పు కస్ ఉప్పు కసం బీట్రూట్ జ్యూస్ అంటూ నా చేత వెరైటీ జ్యూస్ తాగించిపోయింది, అది దాని పని మాత్రం చెప్పాల్సిందే అని కోపంగా పళ్ళు నూరుకుంటూ అన్నారు. శివరాం గారు విసుగ్గా, ముందు బయటికి పద, కనీసం కూల్ డ్రింక్ అన్నా తాగదు అని అనగానే మంట తగ్గటానికి అదే బెటర్ అని బయటికి వెళ్ళి రెండు గ్లాసుల కూల్ డ్రింక్ తాగి శాంతించిన మీనాక్షి గారు రిలాక్స్గా సోఫాలో కూర్చుంటే అప్పుడే శక్తి కాఫీ అంటూ వచ్చి, పిన్ని గారు మీకు బాబాయ్ గారికి కాఫీ, మీకు కాఫీ అంటే మహా ఇష్టం అంట కదా అని సైడ్ స్మైల్తో అనగానే మీనాక్షి గారికి మీనాక్షి గారు దెబ్బకి జడుచుకొని, బాబోయ్ నాకు కాఫీ వద్దు ఏం వద్దు, నేను తాగను, మళ్ళీ ఇందులో ఏం కలిపావో, ఈసారి ఏకంగా ఎలకల మందు కలిపితే చచ్చూరుకుంటాను అని భయంగా అన్నారు.
అయ్యో, మిమ్మల్ని అప్పుడే చంపేస్తానా? మిమ్మల్ని అప్పుడే చంపేస్తే ఎలా? మీతో నాకు చాలా పనుంది. ముందు ఆ పని అయిపోనివ్వండి, ఆ తర్వాత ఆటోమేటిక్గా చావాలనిపిస్తే మీరే చద్దురు కానీ అని పెదవుల మీద శాడిస్టిక్ నవ్వుతో కళ్ళల్లో కోపంతో అంది. మీనాక్షి గారు భయం భయంగా శక్తి వైపు చూస్తూ, నాతో నీకు ఏం పని? నేను వెళ్ళి పడుకుంటాను, నా వల్ల కావటం లేదు అని పైకి లేవగానే శక్తి ఆవిడ భుజం మీద చేయి వేసి వెనక్కి తోసి, ఏం చెప్పాను నేను? మాట్లాడాలని చెప్పానా లేదా? మీరు రెస్ట్ తీసుకుంటే నేను ఎవరితో మాట్లాడాలి? గోడలతో కుర్చీలతోనా? నోరు మూసుకొని కూర్చోండి, మిగిలిన వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చాక నేను చెప్పాలనుకున్నది చెప్పాక మీరు రిలాక్స్ అవుతారు, ఇంకేమవుతారో నాకెందుకు అని యాటిట్యూడ్గా చెప్పి ఫోన్ తీసుకుని మంజుల గారికి ఫోన్ చేసి, అత్తయ్య ఎక్కడ వరకు వచ్చింది అని అడిగారు. వస్తున్నాం శక్తి, ఏ మాటకా మాట, నువ్వు చేస్తున్న పని మాత్రం నాకు భలే నచ్చిందిలే, కానీ ఎక్కువ ఇబ్బంది పెట్టకు, ఎంతైనా మన ఇంటి ఆడపడుచులు కదా అని చెప్పి ఫోన్ కట్ చేశాక, వస్తున్నారు ఉండండి అని మీనాక్షి గారితో అని సింగిల్ సోఫాలో కాలు మీద కాలు వేసుకొని యాటిట్యూడ్గా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంది. రెండు నిమిషాల తర్వాత అందరూ హాల్లో సమావేశమయ్యారు విత్ ఆనంద్ గారితో పాటు. ఆనంద్ గారు రాగానే పైకి శక్తి పైకి లేచి ఆయన కూర్చున్నాక మాట్లాడుతూ, ఈ ఇంట్లో కొందరు డబ్బుందన్న అహంకారంతో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు కదా అని అందరి వైపు చూస్తూ అడిగింది. అందరూ శక్తి చెప్పేది సైలెంట్గా వింటూ ఉంటే, అందుకే ఆ అహంకారం అంతా దించటానికి నేను చాలా పెద్ద డెసిషన్ తీసుకున్నాను. ప్రతి ఒక్కరూ నా డెసిషన్ పక్కా పాటించాల్సిందే, కాదంటే మాత్రం నిర్మోహమాటంగా ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు, I don't care అని అందరి వైపు విసురుగా చూస్తూ అంది. మీనాక్షి గారి మనసులో ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో, అసలే సగం ఆస్తికి వారసురాలు ఇదే, రుద్ర సంపాదించింది ఏదైనా దీనికి ఒక్కదానికే కదా చెందేది అని పళ్ళు నూరుకుంటూ చూస్తూ ఉండగానే ఆనంద్ గారి వైపు చూస్తూ, చెప్పమంటారా తాతయ్య అని అడిగింది. నీ ఇష్టం శక్తి, నువ్వు ఏది చేసినా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇక్కడ సర్వ హక్కులు నా మనవరాలికి మనవ మనవరాలి మనవలకి మనవరాలికి మాత్రమే ఉన్నాయి. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ కేవలం బొమ్మలు మాత్రమే అని తన కొడుకు కూతుర్ల వైపు చూస్తూ అన్నారు.
శక్తి సైడ్ స్మైల్తో మిగిలిన అందరి వైపు చూస్తూ, మీరు ఒక విషయం గమనించారో లేదో తెలియదు కానీ నేనైతే చెప్పాలి కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఇంట్లోకి ఒక పని మనిషి కూడా రారు. మన పనులు మనమే చేసుకోవాలన్న సిద్ధాంతం నేను తీసుకువచ్చాను అని అనగానే మీనాక్షి గారు ఒక్కసారి షాక్గా పైకి లేచి, ఏమంటున్నావు నువ్వు? మన పనులు మనం చేసుకోవటం ఏంటి? అసలు అంత కర్మ మాకేం పట్టింది? కాలు మీద కాలు వేసుకొని కూర్చొని దర్జాగా కూర్చొని తిన్నా తరగని ఆస్తి మా వెనక ఉంటే అని పొగరుగా అన్నారు. ఏ ఆస్తి అని శక్తి ఒక ఐబ్రో రైజ్ చేసి అడగగానే మీనాక్షి గారు గుటకలు మింగుతూ, అదే అదే మీ ఆస్తి, మీ ఆస్తి అంటే మన ఆస్తి అనే కదా అర్థం, నీది మాది అంటూ సెపరేట్గా ఉండదుగా, అయినా ఈ వయసులో ఏం పని చేస్తాను చెప్పు అని అనగానే, మీ వరకు అయితే నేను ముందుగానే ఫిక్స్ చేసి ఉంచాను, జస్ట్ అలా ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేయటమే, అలా ఇలా ఊడ్చి ఇలా తడిగుడ్డ ప్రతి ఒక్క రూమ్కి యాక్సెప్ట్ my room పెడుతూ ప్రతి ఒక్క వస్తువు క్లీన్ చేస్తూ ఇంటిని మొత్తం డైలీ తలతలా మెరిపించాలి అని శక్తి అనగానే మీనాక్షి గారు షాక్ అయి గట్టిగా ఏంటి అని అరిచారు. Thank you for listening and please like, share, comment and subscribe.